Hey, how this is Sai Charan, welcome to our channel. The kalki 2898 AD. ఈ సినిమా గురించి ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్న మాటనే గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కానివ్వచ్చు అండ్ తెలుగు వాళ్ళు కానివ్వచ్చు, ఆంధ్ర ఏపీలో అయితే ఒక వీర లెవెల్లో అయితే బుకింగ్ అయితే టికెట్లు అయితే బుక్ అయితే అవుతున్నాయన్నమాట. అండ్ ఇంకొక విషయానికి వస్తే సింగిల్ స్క్రీన్ గురించి మనం మాట్లాడుకోవాలి. కొన్ని సింగిల్ స్క్రీన్లు అయితే అసలు టికెట్లు అసలు కొన్ని మాస్ థియేటర్లు అయితే అసలు టికెట్స్ దొరకలేవు అని చెప్తున్నారు. బట్ అంటే 27 కానివ్వచ్చు, 28వ తేదీ కానివ్వచ్చు, 29వ తేదీ కానివ్వచ్చు, ఇప్పటి నుంచి అసలు హౌస్ఫుల్ టాక్తో అయితే నడుస్తుంది. అసలు అంటే మనం చూసాము ప్రభాస్ గారి ప్రీవియస్ సినిమాలు అంటే ఓకే సో బాగానే ఉన్న యావరేజ్ ఉన్న దగ్గర దగ్గరగా దాదాపు 400 నుంచి 500 కోట్ల వరకు కలెక్షన్స్ ఉన్నాయి. బట్ ఈసారి కల్కి సినిమాకి వచ్చేసరికి ఏంటంటే ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ సైంటిఫిక్ సినిమా కావడంతో ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ మనం ట్రైలర్ అండ్ టీజరు మళ్ళీ సెకండ్ ట్రైలర్ చూసాము. అంటే amitabh bachchan కానివ్వచ్చు, అండ్ మెయిన్ kamal haasan గారు కానివ్వచ్చు, ప్రభాస్ గారు కానివ్వచ్చు, ఆ బుజ్జి వైకిల్ కానివ్వచ్చు, అండ్ హీరోయిన్ కానివ్వచ్చు, ఈగల్గా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఎట్టకేలకైతే బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యా ఒక రేంజ్ లో అయితే నడుస్తున్నాయి. ఎక్కడ చూసినా ప్రభాస్ ఫ్యాన్స్ ఒకటే మాట అంటున్నారు, ఈసారి ప్రభాస్ గారు ప్రిపేరే అడుగు పెట్టారు, ఇంతకుముందు ఏ ఫైట్ ఓడిపోలేదు, సరదా సరదాగా ఉన్న సినిమాలు కూడా మంచి కలెక్షన్స్ వస్తాయి, ఇంతవరకు ఏ ఫైట్ ఓడిపోడు, ఈ కల్కి ఫైట్ మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర చేసే సందడి మామూలుగా ఉండదని అయితే ఫ్యాన్స్ అయితే అంటున్నారు అనమాట. బట్ వేచి చూడాలి. కొంతమంది ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్ అయితే 5,000 కోట్లు అంటున్నారు. అనే సినీ వర్గాలు అయితే మినిమం మంచి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మినిమం 3,000 క్రోర్స్ పక్కానే అని అంటున్నారు. And same time ticket rate కూడా ఇక్కడ మనం చూసుకోవాల్సింది వస్తే దాదాపు మల్టీప్లెక్స్ లో వచ్చేసి 410 నుంచి 500 దాకా ఉన్నాయి. ఇంకా అంతకు మించిన థియేటర్లు ఇంకా ఎక్కువ రేటే ఉన్నాయి. ఇంకా ఏ రేటు ఉన్నా ప్రభాస్ ముందు ఏ రేటు ఆగదని అయితే ఫ్యాన్స్ అయితే అంటున్నారు అనమాట. బట్ వేచి చూడాలి ఎలాంటి కలెక్షన్స్ వస్తాయో, ఏ వేలో జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుందో కల్కి చూడాలి.